చెప్పి మరి ఆ విధంగా జీవించి ఇట్లా జీవించవచ్చు అని చెప్పినటువంటి మహాత్ములలో ఎంతోమంది మహాత్ముల్లో బ్రహ్మంగారు కూడా మనకి మన దక్షిణ భారతదేశంలో అందులో మన తెలుగువాడిగా పుట్టడం అనేది మన అదృష్టంగా భావించవచ్చు మనం. అట్లాంటి జ్ఞానమూర్తి, ఆదర్శమూర్తి. అందుకే వాళ్ళ బ్రహ్మంగారు అనేది మరి ప్రతి గ్రామంలో మన దేవాలయ వ్యవస్థ అంతా ఎందుకు మనం కట్టుకునేదంటే ఆ మహాత్ములకి ఎటు మనం ఆ రోజు వారి యొక్క దేహాన్ని మనం చూడలేకపోయినా ఆ యొక్క గుర్తులు మనం పెట్టుకుంటే ఆ గుర్తుల ద్వారా ఆయనలో ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి ఆ తత్వాన్ని మనం దర్శించగలుగుతాం. ఇప్పుడు విగ్రహం అనేది మన విగ్రహారాధన అంతా కూడా అదే. విగ్రహారాధన అంటే ఏమిటి? వాస్తవానికి ఇప్పుడు ఒక రాయిలో ఉన్నది, ఇప్పుడు ఆ గోడ ఉంది, ఆ గోడలో అక్కడ ఏం లేదు, కానీ అందులో మొత్తం పెక్కులన్నీ ఒక విష్ణుమూర్తి విగ్రహం మనం తీద్దాం అనుకుంటే ఆ పెక్కులన్నీ తొలగిస్తూ ఉంటే లోపల విగ్రహం వస్తుంది. ఇప్పుడు మన విగ్రహాలన్నీ అట్లానే కదా తయారయ్యేది. ఒక బండను చెక్కుతూ ఉంటారు, చెక్కంగా చెక్కంగా అంటే స్వామిని ఉంచి మిగతాదంతా తొలగిస్తూ ఉంటారు. తొలగించే కొంది తొలగించే కొంది ఏమవుద్ది? స్వామి బయటకు వస్తాడు. మరి అంతకుముందు స్వామి లేడా? ఉన్నాడు. మరి ఎందుకని ఇవన్నీ తొలగించారు? అట్లాగే మనలో ఉన్నటువంటి, ఇప్పుడు మనలో ఇందాక మన మాతాజీ గారు చెప్పినట్టు మనలో ఆత్మ ఉన్నది, కానీ దానిని మనం దర్శించలేకపోతున్నాం. దర్శించలేకపోవడానికి కారణం ఏమిటి? ఈ మాయావి అయినటువంటి మనసు ఉన్నదే, ఈ మనసు అనే పెంకులన్నింటినీ మనం చిన్నంగా ఇది నేను కాదు, ఇది నేను కాదు, ఇది నేను కాదు అని తొలగిస్తూ ఉంటే లాస్ట్కి ఏది కాదు అదే నిలబడి అదే ఆత్మ ఇది, ఆ ఆత్మే నీవైతూ నీవే సర్వాత్మగా మారుతావు అని చెప్పి మహాత్ములందరూ మనకు ఆ రకంగా తేల్చడం జరిగింది. అందుకని ఇవన్నీ చేయాలంటే ఏం చేయాలి? నీ మనసు గురించి నీకు తెలియాలి, నీ గురించి నీకు సంపూర్ణంగా అర్థం కావాలి. ఇవన్నీ అర్థమైనట్లయితే మనం చేస్తాం. పైగా ఏది మంచి ఏది చెడు స్పష్టత లేదు. స్పష్టత ఉంటే మనం మంచి పనే చేస్తాం, చెడ్డ పని మనం ఎందుకు చేస్తాం? ఇప్పుడు ఒక పని చేస్తే 10 రూపాయలు కూలి, ఒక పని చేస్తే 100 రూపాయలు కూలి అంటే 100 రూపాయలే చేస్తాంగా, 100 రూపాయలు కూలికి వెళ్తాం, కానీ 10 రూపాయలు పోం కదా. కానీ మరి ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం పెట్టుకుంటే ఇంత పెద్ద గ్రామంలో ఏదో ఒక నాటకం పెడుతున్నారంటే పోయి ఆడ 1000 మంది కూర్చుంటారు. ఇక్కడ మంచి విషయాల్లోకి రాండిరా నాయన అంటే ఇవాళ వాస్తవాన్ని చూస్తుంటే అందరూ పెద్ద వయసు వాళ్ళే కనపడుతుంటారు, కానీ 25-30 వయసు వాళ్ళు కార్యక్రమాల్లో పెద్దలు పాల్గొనట్ల. కానీ ఇది ఎవరికి అవసరం అంటే ఎవరికి వారికి అవసరం అమ్మ. ఇది ఇంకొకటి కోసం ఇంకొకటి కోసం కాదు. ఎల్లయ్య నాయన గారు ఆయన ఉద్ధరించబడటం కోసం ఆయన కార్యక్రమం పెట్టుకునేది. ఆయన మనం కూడా మనం ఉద్ధరించబడాలంటే ఆయన పట్టుకోవాలి, ఆయన అనుసరించాలి, ఆయనకు సహకరించాలి, ఆయన ప్రోత్సహించాలి. ఆయన్ని విడిచిపెట్టకుండా పట్టుకుంటేనే మన జన్మ కూడా సార్థకం అవుతుంది. లేకపోతే ఏదో వచ్చిందంట పోయిందంటే ఎవరికి తెలిసింది చెప్పండి? ఎవరికి తెలియటం అట్టుంచి అసలు ముందు నిన్ను నీకు తెలియాలి కదా. ఆధ్యాత్మిక విధానం అంటే ఏమిటంటే నీవెవరో నిన్ను కనుక్కొని నిన్ను నువ్వు తెలుసుకోవటం, దైవాన్ని తెలుసుకోవటం అంటాం. దైవాన్ని తెలుసుకోవాలన్నా నిన్ను నువ్వు తెలియాలి. నీవు ఆత్మ అన్న సంగతి నీకు తెలిసినప్పుడే నీకు దైవం తెలిసేది. దైవం అనేది నిన్ను నీకు తెలియకుండా దైవం ఎప్పటికీ తెలియదు.
అందుకని నేనెవరిననే ప్రశ్నతో మొదలైతే నీవెవరో నీకు అర్థమైతే నీకు దైవం అర్థం అవుద్ది అని చెప్పి మన శాస్త్రాలన్నీ మనం ఘోషిస్తా ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా మనం తెలుసుకోవాలంటే మొట్టమొదటి ఏమిటంటే ఏం అర్థమైనా అర్థం కాకపోయినా ముందు మంచి కార్యక్రమాల్లో మనం పాల్గొంటా ఉంటే, ఆ కార్యక్రమాలన్నీ మనం చేస్తూ ఉంటే మనకు తెలియకుండానే ఆడున్నటువంటి ఆ భావజాలం అంతా మనకు అబ్బి మనలో మనకు కూడా ఆలోచన మొదలవుద్ది. ఒకప్పుడు మనకి ఇక్కడ ఈ గురువుగారు లేనప్పుడు ఇక్కడ ఈ కార్యక్రమాలు లేవుగా, కానీ ఆయన వచ్చిన తర్వాత ఇవన్నీ వచ్చినాయి. ఎందుకని ఆయన ఎక్కడో తీసుకున్నాడు, ఆ తీసుకున్నవన్నీ ప్రజలకు అందితే బాగుండని చెప్పి ఇక్కడ మొదలు పెడితే ఆయన ద్వారా మనం ఈరోజు ఇంతమందిని ఒక 50 మందిని కూర్చోగలిగాం. ఎంతో కొంత ఆయన అంత కాకపోయినా ఎంతో కొంత మనకు అబ్బుతుందా లేదా? ఆ కదలికలు అనేవి బాడీలో ఆ కదలికలు వస్తే నీవు ఆ మనసును నువ్వు కదిలించగలిగితే మనలో అన్నీ ఉన్నాయి. నువ్వు ఏమి కదిలిస్తే అది కదిలిద్ది బాడీలో. నువ్వు ఆ యొక్క భావాల ద్వారా నీవు నిన్ను నువ్వు దర్శించగలిగితే, నిన్ను నువ్వు తెలుసుకోగలిగితే నీ జన్మ సార్థకమైతే తేడా ఏమి లేదు. ఇతరులకు మనమైనా బ్రహ్మంగారైనా శరీరాన్ని ఆయన సజీవ సమాధి కావాలని చేశారు వాళ్ళు సిద్ధపురుషులు లెక్క. కానీ మామూలుగా అయినా ఏ మనిషి అయినా ఏ జీవి అయినా పుట్టిన ప్రతి జీవి గిట్టక తప్పనట్లుగా మనమైనా జ్ఞాని అయినా దేహం విడిచిపెట్టాల్సిందే. శ్రీకృష్ణ భగవానుడైనా దేహాన్ని విడిచిపెట్టాడు, మనమైనా వదిలిపెట్టాల్సిందే. కానీ తెలిసి వదిలిపెట్టాలి. వాళ్ళేమో దేహం నాదే నేను కాదు అని చెప్పి దేహం తను కాదు, తనలో ఉన్నటువంటి ఆత్మే నేనుగా మారి దేహం నాది కాదు, ఇది అవసరం లేదు అంటే ఇది ఒక వస్తువు, ఈ మైక్ నాకు అవసరం లేదని అక్కడ పడేసినట్టుగా దేహాన్ని విడిచిపెట్టారు. మనం ఏమనుకుంటాం అంటే ఆత్మను కోల్పోయి దేహం అనుకుంటాం. అందుకనే దేహం అనుకున్న ప్రతి ఒక్కడు ఇంకా దేహం ఏ రోజైతే నశిస్తుందో అతని గుర్తులన్నీ ఆ రోజే నశిస్తున్నాయి. ఆత్మనని ఎవరైతే పట్టుకొని ఆత్మగా వెలుగొందారో ఆ వ్యక్తి ఎప్పటికీ జ్యోతి స్వరూపమై వెలుగుతూనే ఉన్నాడు. ఈ బ్రహ్మంగారిని మనం ఆ వెలుగునే మనం దర్శించేది. ఆయనకు తెలిసింది నేను ఆత్మని, విశ్వ చైతన్యమైనటువంటి ఆ భగవత్ స్వరూపం అంతా నాలో ఉన్నది, నాలో ఉన్నది, ప్రపంచం అంతా ఉన్నది. అందుకనే ఆయన ప్రతి మనిషిలో ప్రతి స్వరూపాన్ని తనగానే భావిస్తారు మహాత్ములు. నువ్వేరు నేను వేరు అనుకోరు. మామూలుగా భౌతికంగా ఉన్నప్పుడు కోపం వస్తే అమ్మా అటు కాదు ఇటు కూర్చోండి, ఇటు కాదు అటు కూర్చోండి అని గదినట్టుగా గదమొచ్చు. కానీ ప్రతి మనిషిలో, ప్రతి జీవిలో, ప్రతి రూపంలో తన స్వరూపాన్ని తాను దర్శించారు మహాత్ములందరూ, రమణ మహర్షి కానీ ఇట్లా అనేక మంది. అందుకని ఈ నవీన విధానంలో మనకు బ్రహ్మంగారు లాంటి మహాత్ముడు ఎంతో గొప్ప ఆదర్శంగా జీవించి ముఖ్యంగా మనలాంటి గృహస్థులకి గొప్ప ఆదర్శమూర్తి. ఎందుకంటే ఆధ్యాత్మిక జ్ఞానం ఎట్లా పొందవచ్చో ఆయన్ని చూస్తే, ఆయన్ని అనుసరిస్తే, ఆయన్ని మనం పట్టుకోగలిగితే, ఆయన ద్వారా మనం కూడా ఆ రకంగా ఏదైనా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళు వేరు మనం వేరు అనుకోకూడదు. వాళ్ళని మనం ఎట్లా అనుసరించాలి. ఇప్పుడు ఎల్లయ్యనాయన గారు ఉన్నాడు, ఆయన మహానుభావుడు అనుకోని ఆయన దూరం చేయటం కాదు. ఆయన ఏం చేస్తున్నాడో ఆయన అడుగుల్లో అడుగేసి, ఆయన మాటల్లో మాట కలిపి, ఆయన జీవితంలో మన జీవితం పెట్టి ఆయనలాగా మనం జీవించాలి. ఇప్పుడు పాదాలు పట్టుకోవడంలో అర్థం ఏమిటి? పాదాలే బాడీలో ఎందుకు? ఇప్పుడు బాడీలో అనేక రకమైన పార్ట్లు ఉన్నాయి, చేతులు పట్టుకోవచ్చుగా. పాదాలు ఎందుకంటే పాదాలు నడిచే, ఆచరించి చెప్పేయి. దానికి ఎన్ని ఒడిదుడుకులున్నా, ఎన్ని కష్ట నష్టాలున్నా, ఎన్ని చూడాల్సిన, తొక్కవలసిన, తొక్కకూడని రకరకాలుగా ఉన్నా, ఎన్ని కష్టాలున్నా కూడా పాదం నడిసిద్ది. ఏది నడిసిద్దో దానికి విలువ పెరిగిద్ది. బాడీలో మనకు పాదాలకి అందుకే అంత విలువ. అందుకే పాదాలను పట్టుకోండి అంటే వాస్తవానికి పాదాలను పట్టుకోమంటే ఏంటంటే భౌతికంగా శరీర పాదమే, కానీ అసలు రహస్యం ఏమిటంటే పదాలు. నోటి వెమ్మటి ఏది జాలువారుతున్నదో ఆ పదాన్ని పట్టుకోవయా. నేను చెప్పినా, మాతాజీ గారు చెప్పినా, నాయన చెప్పినా, చెప్పింది ఎవరైనా ఒకటే, కానీ అది ఎవరు చెప్పినా అది వారిది కాదు, ఎవరు ఆచరిస్తుందో వారిది అవుతుంది. అలా ఆచరణ అనేది చాలా ముఖ్యమని చెప్పి ఆచరించి ఇట్లా ఆచరించవచ్చు, ఇట్లా జ్ఞానం పొందవచ్చు, ఇట్లా కుటుంబాన్ని కూడా కలుపుకొని అన్ని ధర్మాలను నెరవేరుస్తూ అతీతమైనటువంటి సృష్టి రహస్యాన్ని కూడా తెలుసుకోవచ్చు బట్టబయలుగా అని చెప్పి ఆ యొక్క బ్రహ్మజ్ఞానాన్ని అంతా మనకు బోధించినటువంటి వ్యక్తి, ఆదర్శమూర్తి, సంఘ సంస్కర్త, గొప్ప మహానుభావుడు బ్రహ్మంగారు. కాబట్టి ఆయన యొక్క మరి కార్యక్రమాన్ని మనం నిర్వర్తించుకోవడం అనేది చాలా గొప్ప విషయంగా భావిస్తూ ఆయన యొక్క బ్రహ్మంగారి యొక్క జ్ఞానం ఈ ప్రాంతం అంతా ప్రసరిల్లాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని నాకు కల్పించిన నాయన గారి కృతజ్ఞపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ హరి ఓం తత్సత్, సర్వం శివార్పణం. ఓం.